Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా మనవి ఏంటంటే, వీడియో చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ద్వారా ఎంతోమంది యూట్యూబర్లుగా ఎదిగారు. నా ప్రయత్నంగా నేను కూడా కృషి చేస్తున్నాను. నాకు కూడా మీ అందరూ సపోర్ట్ చేసి నా వీడియోలకు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. పదకొండు సీట్లకే పరిమితమైంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు రెండుసార్లు మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. బహుశా రెండుసార్లు అయి ఉండొచ్చు. అయితే ఆ సమావేశాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు హాజరు కాలేదు. దీంతో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీ సమావేశాలకు వెళ్తానని కోర్టులో కూడా పిటిషన్ వేశాడు. దానిపై ఇంకా ఎలాంటి నిర్ణయం రాలేదు. అయితే ప్రతిపక్ష హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా గతంలో వైసీపీ అధికారాన్ని అనుభవించింది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీకి వెళ్ళి ప్రజల పక్షాన ప్రజా సమస్యలపై పోరాడాల్సిన బాధ్యత మీపై ఉందంటూ చాలామంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ప్రజలు కావచ్చు భావిస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరు కావాలి, ప్రజా సమస్యలపై ప్రశ్నించాలి. వైసీపీకి పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి కాబట్టి వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ ఎమ్మెల్యేలపై అవహేళనగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని వైసీపీ నాయకులు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోవడం మంచిది కాదని అందరూ భావిస్తున్నారు. దీంతో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని ఎమ్మెల్యేలను ఆదేశించినట్లు ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అయితే అసెంబ్లీ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ప్రజా సమస్యలపై అధికార పార్టీని ప్రశ్నిస్తే ఖచ్చితంగా ప్రతిపక్షంగా ఆయనకు కూడా ఒక మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని అనుభవించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళము అంటే అలా అనడం ఎదిగే రాజకీయ నాయకునికి మంచిది కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడే వయసు ఏం తగ్గిపోలేదు, భవిష్యత్తు ఆయనకు చాలా ఉంది. ఆయన ఇప్పుడు సమావేశాలకు వెళ్ళి ఆయన ఇప్పుడు సమావేశాలకు వెళ్ళిన తర్వాత కూటమి నాయకులు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం లేదు, వాటి గురించి మాట్లాడాలి. అలాగే రాష్ట్రంలో ఏవైనా సమస్యలుంటే ప్రజల తరపున జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీ నాయకులను ప్రశ్నించాల్సిన అవసరం ఆయనకుంది. ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఆయన కష్టపడితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గుర్తించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఆయన ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారనే ప్రచారం జరుగుతుంది. ఆయన హాజరైతే ఖచ్చితంగా ఆయనపై ప్రజల్లో వ్యతిరేకత పోయే అవకాశం ఉంటుంది. ఆయన అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే ఆయనపై ప్రజల్లో వ్యతిరేక ప్రచారం జరుగుతుంది. కూటమి నాయకులు కూడా అలాగే వ్యతిరేక ప్రచారం చేస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉండేవారు. అయినా కానీ వారు అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రభుత్వాన్ని ప్రశ్నించేవారు. ఇప్పుడు వైసీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినా కానీ వాళ్ళు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ప్రభుత్వాన్ని ప్రజల తరపున ప్రశ్నించాల్సిన బాధ్యత వారికి ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్తారా లేదా అనేది రెండు మూడు రోజుల్లో తెలుస్తుంది.